హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు మీషోలో ఒకటి ఆర్డర్ చేశానండి. ఇంట్లో మనుషుల మధ్య ఎప్పుడు ఎలాంటి గొడవలు లేకుండా ఉండాలంటే ఇంట్లో కూడా ప్రశాంతత అనేది ఉండాలి. మన ఇంట్లో ఎప్పుడైతే సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుందో మనస్సు కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు గందరగోళంగా ఉంటే మనం చదువుకోవాలి అన్నా, లేదంటే పిల్లలు ఎక్కువ గోల చేస్తూ ఉన్నా అదొక తెలియని గందరగోళంగా ఉంటుంది. ఒక్కొక్కసారి పూజా మందిరంలో అగరబత్తి వాసన చూసినా, ఏదైనా పర్ఫ్యూమ్ లాంటిది, కొన్ని కొన్ని సువాసనలు మనసుకి హత్తుకునేలాగా ఉంటాయి కదా. అలా ప్రతిరోజు పూజ అనేది చేయలేకపోయినా, అంటే కొన్ని కొన్నిసార్లు చేయకూడని సందర్భాలు ఉంటాయి, ఒక్కొక్కసారి మనకి కుదరని పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటి సమయంలో ఇలాంటివి ఉపయోగిస్తే మంచి స్మెల్, ఇంట్లో మంచి అరోమా, మనసుకు ఒక హాయినైతే కలుగ చేస్తాయని నేను విన్నానండి. నేను కూడా ట్రై చేద్దామని చెప్పి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదైతే నాకు జస్ట్ ఒక 100 120 బిలోనే పడిందనమాట. ఇది ఇవాళే ఆర్డర్ వచ్చింది. మీకు కూడా చూపిద్దాము, ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకుంటారని ఇక్కడ చూపిస్తున్నాను. ఈ పైన ఉన్న దానిలో మనం కొద్దిగా వాటర్ వేసి లిక్విడ్ 2 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. కింద వాళ్ళు ఇచ్చిన ఈ క్యాండిల్ లాంటిది వెలిగించి పెట్టుకోవాలన్నమాట. నాకు ఫైనల్గా దీంతో పాటు ఈ 2 క్యాండిల్స్ ఆ స్మెల్ రావటానికి మంచి అరోమా వచ్చేసి అవి 2 బాటిల్స్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. లింక్.